ఎంతో విశాలమైన ఈ తీర ప్రాంతంలో అన్ని వర్గాల వారి యొక్క జీవన స్థితిగతుల మార్పులు తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీ చేపట్టిన ప్రస్తుత పరిస్థితుల్లో వాటితో పాటుగానే సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ వృత్తి మీద ఆధారపడి జీవించేటటువంటి మత్స్యకార వర్గాల వారికి లాంగ్ పీరియడ్ రిలీఫ్ నాలుగు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు చేయటం కానివ్వండి, ఫ్రంట్ అండ్ డీజిల్ సబ్సిడీ మూడు రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు చేయటం కానివ్వండి, వృత్తి మీద ఆధారపడి జీవించే వ్యక్తులు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే ప్రమాద బీమా ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఇచ్చే విషయంలో కానివ్వండి, ఇవాళ ఏ అంశాన్ని తీసుకున్నప్పుడు కూడాను ప్రభుత్వ పరంగా గతానికన్నా మిన్నగా ఈ ఐదు సంవత్సరాలలో ఎంతో మేలు చేసిన ప్రస్తుత పరిస్థితిలో ఆ వర్గ ప్రజానీకం మొత్తం కూడా సంక్షేమ కార్యక్రమాలుగా ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. అదేవిధంగా రాజకీయంగా రాజ్యసభలో అడుగు పెట్టేటటువంటి అరుదైన అవకాశం నాలాంటి వ్యక్తులకు కల్పించి మరి కేబినెట్లో కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి, ఈ వర్గాల మొత్తానికి కూడాను మంచి అవకాశం ఇచ్చి గౌరవాన్ని గుర్తింపునిచ్చిన పరిస్థితి పరిస్థితులు ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ఈ వర్గాల మీద సబ్ క్యాస్ట్లుగా పిలువబడుతూ ఉన్నటువంటి అందరూ కూడా అగ్నికుల క్షత్రి కావచ్చు, వన్యకుల క్షత్రి కావచ్చు, జాలరి కావచ్చు, ఏ రంగం ఎవరు చూసుకున్నప్పుడు కూడా మొత్తం పద్నాలుగు సబ్ వాడబలిజ కావచ్చు, పద్నాలుగు సబ్ క్యాస్ట్ల వారు కూడాను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా విధానానికి ఆకర్షితులై వారు నిలబెట్టిన అభ్యర్థులకే సంపూర్ణ మద్దతు ఆంధ్ర రాష్ట్రంలో ఇవ్వాలని చెప్పి ముక్త కంఠంతో ఎదురు చూస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో పిఠాపురం నుంచి గీత గారికి, అలాగే పార్లమెంటు శాసనసభ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా సునీల్ గారికి సంపూర్ణ మద్దతు ఈ వర్గాల వారు తెలియజేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
సార్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. లక్ష ఓట్ల మెజార్టీని బహిరంగంగా ప్రకటిస్తున్నారు. ఏంటి సార్ ఈ పరిస్థితి?
నేను ప్రారంభం మాట్లాడుతూ చెప్పాను, ప్రజా జీవితంలో రియల్ హీరోలు ఎవరంటే ప్రజా క్షేత్రంలో ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తూ ప్రజలకు ఉపయోగపడే విధంగా పరిపాలనాపరమైన నిర్ణయాలు తీసుకున్న వ్యక్తే రియల్ హీరో. అది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి. తాత్కాలికంగా వృత్తిపరంగా తెర ముందుకు వచ్చి హీరోలాగా నటించిన వాళ్ళు ప్రజా జీవితంలో ఎప్పుడు కూడా రాణించలేరు. వాళ్ళు ఎప్పుడు కూడాను గాజు పెట్టెలో బొమ్మలు లాంటి వాళ్లే కానీ ప్రజాక్షేత్రంలో వాళ్ళు రాణించలేరు, ప్రజల పక్షాన్ని నిలబడలేరు, ప్రజల సమస్యల పరిష్కారం చేయనే చేయలేరు. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కాలేరు. ఇవాళ రియల్ హీరో ఎవరంటే జగన్ గారే.